Bike విచిత్రంగా ఉంది. భయ్యా కేసే హో? दस ग्राम दस ग्राम గులాబ్ జామ్ క్యా గులాబ్ జామ్ క్యా అంటే చీజ్ కేక్ ఐస్ క్రీమ్ అంట. ఈ మంది షాప్ లోపలికి వెళ్ళడానికి చూడండి ఎంత రష్ ఉందో. ఇది మన కుర్కురే చాట్ అనుకోండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే దుబాయ్లో ఉన్నాము. దుబాయ్లో చాలా మంది ఇండియన్స్ ఉంటారు, మనందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు మనం దుబాయ్లో కరామా అనే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. ఈ కరామాని మినీ ఇండియా అని కూడా అంటారు. అదంటే అక్కడికి వెళ్ళి చూద్దాం రమజాన్ హడావుడి ఎలా ఉంటుందో ఏంటో. స్ట్రాంగ్ బనాయి G, thank you. Petrol tank. Petrol పరంగా చూసుకున్నట్లయితే దుబాయ్లో అన్ని హై క్వాలిటీ, కానీ వీటిలో కూడా మూడు క్వాలిటీస్ ఉంటాయి అనమాట. అంటే ఒకవేళ స్పోర్ట్స్ కార్ అనుకో high high super pure petrol వాడతారు. అదే ఒకవేళ నార్మల్ కార్స్ అయితే నార్మల్ లెవెల్స్ వాడతారు అనమాట. ఓకే అండి, ఫైనల్గా మేము చేరుకున్నాం. ఇక్కడ చేరుకోవడానికి మాకు రెండు గంటలు, చేరుకోవడం కాదు సారీ, పార్కింగ్ దొరకడానికి మాకు రెండు గంటలు పట్టింది. బై the way నాతో పాటు మా ఆవిడ ఉంది. మా ఆవిడే కాకుండా నా తమ్ముడు కూడా ఉన్నాడు. మా తమ్ముడు మొదటిసారి మీరు చూస్తున్నారు అనుకుంటా. బై the way ఇక్కడ telugu ఆంధ్ర రెస్టారెంట్ ఉందండి, గోదావరి రెస్టారెంట్. కరామాలో నా ఫేవరెట్ కాఫీ ఎక్కడ ఉంటుందో అన్ని చూపిస్తాను. ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి నేను కాఫీ వీళ్ళ దగ్గరే తాగుతున్నాను. మీకు చూపిస్తాను, పెయిడ్ ప్రమోషన్ ఏం కాదు, హోమ్ మేడ్ రెస్టారెంట్. వాళ్ళకి రెండు బ్రాంచెస్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వెళ్దాం. कैसे हो भैया, क्या हाल है, क्या क्या स्पेशल है?
कप्पा है, माल कप्पा है।
नहीं, ये अपना स्टाइल का नहीं है. कैसे हो भैया? ఇదిగో ఇతను నాకు తెలిసిన అతను, అతను నాకు తెలిసిన వాళ్ళు. తీన్ కాఫీ భయ్యా.
पार्सल है
జీ हाँ, యहीं పర్.
మూడు కాఫీ పార్సల్.
ఇక్కడ ఒక చెన్నై అన్న ఉంటాడు అనమాట, ఆయన చేస్తాడు. హాయ్ భయ్యా, కేసే హో? ఠీక్. ఇదండి, ఇతని దగ్గరే నేను ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ నుంచి నేను కాఫీ తీసుకుంటున్నాను. ఆ భయ్యా తీన్ బోలా తో మైనే పార్సల్ అండి మన కాఫీ. ఇక్కడ కరామాలో మీకు చెన్నై ఫిల్టర్ కాఫీ దొరుకుతుంది. ఇది నా ఫేవరెట్ ఫేవరెట్ కాఫీ. మీరు కానీ ఇక్కడికి వచ్చినట్లయితే హోమ్ మేడ్ అనే రెస్టారెంట్ ఉంటుంది. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే నలభై రూపాయలు పడుతుంది ఇండియన్ కరెన్సీలో. ఎప్పట్లాగే కేక. ఓకే అండి, నా కాఫీ అయితే చూస్తారు. ఇప్పుడు మనం యాక్చువల్ ప్లేస్కి వెళ్దాము. చాలా మంది ఉన్నారు ఎదరా. దుబాయ్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఇలా డెలివరీ బైక్స్ కనిపిస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ బైక్స్ ఉంటాయి అనమాట. ఇదైతే నూన్ డాట్ కామ్ అని ఉంటుంది, మనకి అలాగా జొమాటో ఉంటుంది అలాగా. బై the way coffee ఎలా ఉంది?
మా అన్నయ్యకి ఇష్టమైన కాఫీ.
మా అన్నకి ఇష్టమైన కాఫీ అంటే చూసారా, మా తమ్ముడికి అలవాటు చేస్తాను అనమాట. ఇక్కడికి వచ్చేసి
ఇప్పుడు బండి ఎక్కించకుండా తీసుకొచ్చి ఇలాగే ఇక్కడ రెండు రెండు రౌండ్లు తిప్పి అప్పుడు తాగిపిచ్చి అప్పుడు కాఫీ తాగుతామని అడుగుతాడు. ఎంతలో ఆడే భయాన్ని పరిగెట్టుకుంటూ వచ్చింది. సర్లే ఇంకెక్కువ మాట్లాడు.
పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ గేమింగ్ సిస్టమ్ కూడా పెట్టారు. ఈ సాధారణంగా ఉండవు అనమాట, ఇది ఓన్లీ టెంపరవరీగా పెట్టారు. నెల అయిపోయిన తర్వాత, అంటే ఈ రంజాన్ నెల అయిపోయిన తర్వాత వాళ్ళు తీసేస్తారు. చూడండి, dubai అంటేనే స్పోర్ట్స్ కార్స్ అండి. ఇదిగోండి dubai ట్యాక్సీలు ఇలా ఉంటాయి. Do you want panipuri?
Pani puri, no.
This is Dubai panipuri, it's okay.
No.
సంబక్క అంటండి, వేసినట్టు వేసి కొన్ని తీస్తాడు.
كلمة. Ah, masala.
Okay okay masala, okay let's try.
Wow, thank you so much.
Okay అండి, ఏంటో తెలియదు మరి, ఏమంటారు తెలుగులో? గులాబ్ జామకాయ. గులాబ్ జామకాయ ఏంటండి మా తమ్ముడు అన్నాడు మరి. ఎప్పటిలాగే మా ఆవిడ కెమెరాని అటు ఇటు తిప్పేస్తుంది. ఓకే ఎనీవే ట్రై చేద్దాం. స్పెషల్ మసాలా అంటే మరి ఏం మసాలా ఏంటో మరి, వీటికి మధ్యలో నుంచి వెళ్ళాలన్నమాట. వెల్లుల్లిపాయలా ఉందండి టేస్ట్, పర్లేదు బాగానే ఉంది, హెల్త్కి మంచిది అనుకుంటా. ఏదైనా తినేయడమే. నువ్వు తిను. మా ఆవిడ తిన్నది, మా ఆవిడ తిన్న తర్వాత మా పరిస్థితి మా ఆవిడ పరిస్థితి ఎలా ఉంది?
Spicy.
Spicy
Me, it came for me the powder, the special masala.
Special masala బాగుందంటండి.
<laughs> I really like.
మా తమ్ముడికి మా తమ్ముడికి నచ్చింది.
Let me give it another chance.
Give it try.
The biggest one.
Okay అండి, మా ఆవిడ మళ్ళీ ట్రై చేస్తుంది. It's nice, I think it's healthy,
What's this?
it's nice. నాకైతే నచ్చింది. పుల్ల పుల్లగా ఉంది. పులుపు అంటే మన ప్రాణం. మా తమ్ముడికి ఇష్టం ఉండదు. అడుగుతుంది అసలు ఏంటది అని మా తమ్ముడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. గులాబ్ జామకాయ అంట. ఇప్పుడు ఎలా చెప్తా తెలుగులో చెప్పు.
Gulab Jamun.
నాడు గులాబ్ జామున్, గులాబ్ జామకాయ.
It's kind of a Goa, you know Goa, right?
Goa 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 city తెలుసు అంటండి మా ఆవిడకి.
Goa, I know the city, Goa in India.
Goa fruit.
Goa fruit,
Goa fruit.
గోవాలో ఫ్రూట్ ఉంటుందా అని అడుగుతుంది అనుకుంటుంది ఇప్పుడు. ఫస్ట్
జాంకాయ కాదండి అది, గులాబ్ జాంకాయ. గులాబ్ జాంకాయ మీద.
గులాబ్ జామకాయ ఏంటండి, Gulab jamun తెలుసు మా ఆవిడకి.
I know Gulab Jamun.
And what else you not Goa.
How it looks like? It's fruit?
Yeah, it's fruit.
సర్లేండి, నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం. వీళ్ళిద్దరు ఎలాగ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, నన్ను కోసం కన్ఫ్యూజ్ చేస్తారు. ఓకే అండి, ఇప్పుడు మీకు ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్తాను. ఈ కరామాని యాక్చువల్గాని dubai అంటే యూఏఈ క్యాపిటల్గా మారుద్దాం అనుకున్నారు అప్పట్లోనే, ఎందుకంటే అబుదాబికి దుబాయ్కి మధ్యలో ఉంది కాబట్టి. కానీ కొన్ని విషయాలు జరగడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే అబుదాబిని క్యాపిటల్గా మార్చేశారు. ఈ కరామా ఇంకా ఒక స్టేట్, ఒక స్టేట్ కూడా కాదు, ఒక ఏరియాగా ఉండిపోయింది. ఇంట్లో ఈ బైక్ విచిత్రంగా ఉంది. యాక్చువల్గా చూసినట్లయితే మీకు అందరూ ఇక్కడ ఎక్కువగాని ఇండియన్సే కనిపిస్తారు, పాకిస్తాన్ వాళ్ళు ఎవరు కనిపిస్తలేదు. అంతేకాకుండా కేరళ వాళ్ళు ఎక్కువ కనిపిస్తారండి, ఆంధ్ర వాళ్ళు కనిపించారు నాకు ఇందాక. ఈ కరామా గురించి తెలియని ఇండియన్ ఉండడు దుబాయ్లోనే. ఈ కరామా ఎందుకు అంత ఫేమస్ అంటే, ఎందుకంటే ఇక్కడ మీరు చాలా మంది ఇండియన్స్ స్నాక్స్ కోసం లంచ్ కి, డిన్నర్ కి, బ్రేక్ఫాస్ట్ కి ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. ఎందుకంటే బోల్డ్ అని ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి ఇక్కడ.
അവിടെ എന്തോ ഡാൻസ് ഉണ്ട്.
ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ క్యాష్ తీసుకుని వస్తున్నారండి. ఓకే అండి, మన ఐస్ క్రీమ్ ప్రైస్ అయితే అసలు ఎలా ఉంటుంది ఏంటో అనేది కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అర్థం కాలేదు, ఐస్ క్రీమ్ మాత్రం చిన్నది, అంటే దీని బొక్క చిన్నది కానీ స్పూన్ మాత్రం పెద్దది. మా తమ్ముడికి ఇటువంటి లాంగ్వేజ్ నచ్చమనుకో, మా తమ్ముడు చాలా బుద్ధిమంతుడు, నాలంటాడు కాదు. చీజ్ కేక్ ఐస్ క్రీమ్ అంట, కేక్ అంటే worth it. Mango ice cream with cheese, దాంట్లో కొంచెం బిస్కెట్ కూడా ఉంది. బిస్కెట్ ఉందంటే బిస్కెట్ పెడుతున్నానని కాదు, కానీ బాగుందండి నిజంగా, కేక్ లా ఉంది. Let's go. ఇది మంది షాప్ అండి. మంది షాప్ లోపలికి వెళ్ళడానికి చూడండి ఎంత రష్ ఉందో, వెయిటింగ్ అనమాట, వీళ్ళందరూ వెయిటింగ్. ఇక్కడ అక్కడ జనాలు ఉన్నారు కాబట్టి పోలీసులు వస్తారు. పోలీసులు ఇప్పుడు ఇక్కడ నుంచి అందరినీ వెళ్ళిపోమంటున్నారు. ఫుడ్ తీసుకోవడానికి రష్ చూడడం ఎంత ఉందో. మా లెమన్ సోడా కోసం
But we have guys waiting.
అంటే మన డ్రింక్ మన దగ్గరకు వచ్చేసింది. ఏంటో మరి ఎల్లోగా కనిపిస్తుంది. మన నిమ్మ సోడా వచ్చేసింది. మనం ట్రై చేద్దాం ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటో అనేది. నిమ్మ సోడా కాదంటండి, ప్యాషన్ ఫ్రూట్ అంట. ఫ్రూట్ కాదు ఫ్రూట్. రుచికి ఏకలా ఉంది కానీ కారం కారంగా ఉంది. ఇది మన కురుకురే చాట్ అనుకోండి. ఇంకా దీని లోపల ఉల్లిపాయలు ఏదేదో ఇస్తాడు, దాంట్లో సాస్ కూడా ఉంది. మనం ట్రై చేద్దాం ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. మరి పచ్చి మామిడికాయ వేసాడండి, ఉల్లిపాయలే కాకుండా పచ్చి మామిడికాయ ఉంది. అది రకమైన సాస్ ఉంది, ఆ సాస్ కొంచెం తీయగా ఉంది, కారం కారంగా ఉంది, చాలా కారంగా ఉంది, కానీ డెలిషియస్ ఉంది కేక. అందరూ ఎవరికో వాళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు. కొన్ని స్నాక్ ఐటమ్స్ తిన్నా కూడా మనకి ఆకలి తగ్గలేదు, అందుకు మేము ఇప్పుడు మంది తినడానికి వచ్చాము. దుబాయ్లోని ఇండియాలోని మందిలో తేడా ఏంటంటే ఆ టమాటో చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ మాత్రం ఇస్తారు. అంతేకాకుండా పెరిగిస్తారు అనమాట. యాక్చువల్ మంది మైనోస్తో తినరు. మన ఇండియాలో ఎందుకు మైనోస్ ఇంట్రడ్యూస్ చేశారో, ఎందుకు మై మైనోస్తో పాటు తింటారో మనకి ఐడియా లేదు. కానీ యాక్చువల్గా మంది ఎక్కడ స్టార్ట్ అయిందంటే యమన్లో స్టార్ట్ అయింది. ఇండియాలో ఉన్న మైనోస్ ఇక్కడ మైనోస్కి తేడా ఏంటంటే ఇక్కడ మైనోస్ తీతీగా ఉండదు అనమాట. మనం అక్కడికి ఇండియాలో అయితే మరి ఎందుకు తీయగా ఉంటుందో నాకు ఐడియా లేదు, కానీ అక్కడ తీయగా ఉంటుంది. పదండి చూద్దాం అసలు ఎలా ఉంటుందో ఏంటో. ఇది కొంచెం సెమీ ఇండియన్ స్టైల్ మంది అనమాట. యాక్చువల్ మంది మీకు ఎర్రగా కనిపించదు, తెల్ల తెల్లగా ఉంటుంది. చూద్దాం ఇప్పుడు. ఇదిగో రైస్ బాగుంది కానీ కేక్ కాదు. ఎందుకంటే యాక్చువల్గా మంది తినాలంటే ఎప్పుడైనా అరబిక్ రెస్టారెంట్కి వెళ్ళండి, అక్కడ మీకు యాక్చువల్ మంది దొరుకుతుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు దుబాయ్ నుంచి.